నమస్కారం, A nine Bhakthi కి స్వాగతం. ముగ్గుల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందామా? దక్షిణ దేశంలో ముగ్గులేని ఇల్లు ఉండనే ఉండదంటే అది అతిశయోక్తి కాదేమో. అది ధనుర్మాసంలో నెలపట్టు అని మాసం మొదలైన దగ్గర నుంచి రథసప్తమి వరకు ఇంచుమించు రకరకాల ముగ్గులు, తీగల ముగ్గులు, అవతారాల ముగ్గులు, అంటే మత్స్య కూర్మ అవతారాలు, తర్వాత పువ్వులు, లతలు, కొండలు, పందిళ్ళు, రథం ముగ్గులు, ద్వారాల ముగ్గులు, ఇలా సాంప్రదాయాన్ని ప్రతిపించే ముగ్గులే కాకుండా గాలిపటాలు, నక్షత్రాలు, ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో ఎన్నెన్నో వాళ్ళ వాళ్ళ సృజనాత్మకకి తగినట్లుగా మధ్యలో చుట్టూరా ముగ్గులు వేస్తూ ఉంటారు ఎంతో ఇష్టంగా ఆడవాళ్ళు. ఈ మాసమంతా దక్షిణాదిలో వాకిళ్ళు, దేవాలయాలు సుందరమైన ముగ్గులతో అందంగా అలంకరింపబడి ఉంటాయి. ఉత్తర భారతదేశంలో ఇలా ముగ్గు వేసే సాంప్రదాయం లేదు. ఇలా ముగ్గు వేసే సాంప్రదాయం మనకి దక్షిణ భారతదేశంలోనే కనిపిస్తూ ఉంటుంది. ఇలా ముగ్గు వేయడానికి సున్నం, బియ్యం పిండి కలిపి ముగ్గుపొడి తయారు చేసి ముగ్గు వేయడానికి వాడుతూ ఉంటారు. సున్నపు ఘాటు వల్ల చాలా క్రిములు రాకుండా ఆగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే గుమ్మానికి పసుపు రాయడం వల్ల, గడపలకి పసుపు రాయడం వల్ల మరికొన్ని క్రిములు కూడా ఇంట్లోకి రాకుండా ఇల్లు కాపాడబడుతుంది. అంతేకాకుండా మనం ముగ్గు అనుకునే ఈ ముగ్గు వెనకాల చాలా చాలా రహస్యాలు దాక్కున్నాయి. అవేంటో తెలుసుకుందామా? ఇంటి గడప గేటు ముందు ముగ్గులో భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంటిలోకి దుష్టశక్తుల్ని రాకుండా నిరోధించి లక్ష్మీదేవిని ఇంటిలోంచి బయటికి వెళ్లకుండా కూడా చూస్తుంది. ముగ్గు వేసి దానికి నలువైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని ఒక గుర్తు. ముగ్గుల్లో చుక్కల ముగ్గులు, గీతల ముగ్గులు చాలా ఉన్నాయి. గీతలతో వేసే ముగ్గులు చక్రాలను కూడా చెప్తూ ఉంటారు పండితులు. దేవుని ముందు తులసికోట దగ్గర అష్టదళ పద్మాలు కూడా వేస్తూ ఉంటాము. ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే ఈ ముగ్గులకి ఖగోళ శాస్త్రానికి సంబంధించి చాలా సంబంధం ఉంది అని కూడా చెప్తూ ఉంటారు. స్త్రీలు తమ సృజనాత్మకి తగినట్లుగా, ఇష్టానికి తగినట్లుగా ముగ్గులు వేస్తూ ఉంటారు. వాకిళ్లలో ఆవు పేడతో కానీ గేదె పేడతో కానీ కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టాలి. పండగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా చేయాలి. ఏ దేవత పూజ చేస్తున్నా దైవాన్ని ఉంచే పీట మీద మధ్యలో చిన్న ముగ్గు వేసి నాలుగు వైపులా రెండేసి గీతల్ని తప్పకుండా గీయాలి.
నక్షత్రం ఆకారం వచ్చేలాగా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపులకి రాకుండా చేస్తుంది. అంతేకాకుండా మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గుల్లో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. యంత్రతంత్ర రహస్యాలతో కూడి ఉండడం వల్ల మనకి ఆ హాని కలిగించే చెడ్డ శక్తుల్ని మన దరి చేరనీయకుండా ఈ ముగ్గు కాపాడుతుంది. అందుకే ఏ ముగ్గైనా తొక్కకూడదు. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేస్తూ ఉంటారు. తులసి మొక్క దగ్గర అష్టాదళ పద్మం వేసి దీపారాధన చేస్తారు. యజ్ఞ యాగాదులలో కూడా యజ్ఞగుండం మీద నాలుగు వైపులా కూడా ముగ్గులు వేస్తూ ఉంటారు. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేస్తూ ఉంటారు. దేవతా రూపాలను ఓం, స్వస్తిక్, శ్రీ ఇలాంటి ముగ్గులను, ఇలాంటి గుర్తులున్న ముగ్గులను వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకుండా చూసుకోవాలి. ఏ స్త్రీ అయితే దేవాలయంలో కానీ, అమ్మవారి ముందు కానీ, శ్రీ మహావిష్ణువు ముందు కానీ నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణం చెప్తూ ఉంటాయి. పండగ వచ్చింది కదా అని చెప్పి నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. ముగ్గులు గనక రోజు పెట్టలేక మనం పెయింట్ వేసేస్తూ ఉంటాం, కానీ దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యపు పిండితో ముగ్గు పెట్టుకోవాలి. నిత్యం ఇంటి ముందు వెనక భాగంలో, తర్వాత తులసి మొక్క దగ్గర, దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. ముగ్గు దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ఈ ముగ్గుల్ని రంగవల్లులు అని కూడా అంటారు. ఇళ్ల ముందు ముగ్గులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని చెప్పి అంటూ ఉంటారు. లక్ష్మి అంటే డబ్బు మాత్రమే కాదు, లక్ష్మి అంటే ధనం, శాంతి, సుఖం, పిల్లల ఆనందం, ఆరోగ్యం, మనందరి ఆనందం. మీ అందరికీ తెలుసు కదా, గోమాతలో సకల దేవతలు ఉంటాయి. గోమాత లక్ష్మీదేవికి వరం ఇచ్చిందట. మా పేడలోను, మా మూత్రంలోను, మా పాలలోను, మా గిట్టల నుంచి వచ్చే ధూళిలోను, మా తోక వెంట్రుకలలో నువ్వు ఉండాలి అని కోరుకున్నాయట. ఈ విషయం మనకి మహాభారతంలో కనిపిస్తుంది. అందుకే ఆవు పేడతో కళ్ళాపు చల్లి ముగ్గులు పెట్టిన ఇళ్ళు లక్ష్మీదేవికి నివాసాలు. రంగవల్లులు అంటే రంగం అంటే వేదిక అని, వల్లి అంటే తీగ అని చెప్తూ ఉంటారు. ఇలా ముగ్గుల వెనక అనేక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. ముగ్గులు సూచికాలుగా కూడా పనిచేస్తూ ఉంటాయి. ఇదివరకటి కాలంలో రోజు సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లిల్లు తిరిగి భిక్ష అడుగుతూ ఉండేవారు. ఏ ఇంటి ముందైనా సరే ముగ్గు కనుక లేకపోతే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు.
అంతేకాదు, అడుక్కునే వాళ్ళు కూడా ముగ్గు గనక లేకపోతే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదు అంటే అక్కడ అశుభం జరిగింది అని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు జరిగే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. శ్రాద్ధకర్మ పూర్తయిన తర్వాత అది మధ్యాహ్నమైనా సరే ముగ్గు వేస్తారు. మనం ఆచరించే ఏ ఆచారం కానీ మూఢనమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలన్నీ అనేక అనేక అర్థాలు పరమార్థాలతో కూడి ఉన్నాయి. కాబట్టి మన ఇంట్లో ప్రతిరోజు ముగ్గు వేసుకుందాము, లక్ష్మీ నివాసాలుగా మార్చుకుందాము. నమస్కారం.